హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు AP schemes YouTube channel. So ఇవాళ టాపిక్ వచ్చేసి, సో నిన్నటి రోజున విడుదలైనటువంటి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి పేమెంట్స్ అనేటివి కొంతమందికి పడలేదు. కొంతమందికి అన్నదాత సుఖీభవ విడుదలైతే పిఎం కిసాన్ విడుదల కాలేదు, పిఎం కిసాన్ విడుదలైతే అన్నదాత సుఖీభవ విడుదల అవ్వలేదు. సో ఇలా చాలా మంది కూడా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు. సో మాకు ఒక అమౌంట్ మాత్రమే పడిందని కొంతమంది, కొంతమంది అసలు రెండు పడలేదని చెప్పి కొంతమంది, కొంతమంది రెండు పడినాయని చెప్పి కొంతమంది. సో ఇలా కామెంట్స్ అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తున్నాను. సో అలానే ఇక్కడ పేమెంట్ పడిన దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, మీకు అమౌంట్ అనేది పడకపోవడానికి గల కారణాలను ఈ వీడియోలో అయితే చెప్తాను. అలానే ముందుగా మీరు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏంటి, ఓకేనా, దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అలానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సో ఈ యొక్క రైతుల యొక్క ఖాతాలకు పంట పెట్టుబడి సాయం కింద అయితే అమౌంట్ని అయితే విడుదల చేశారనమాట. అయితే ఈ యొక్క అమౌంట్కి సంబంధించి నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు 20వ విడతకు సంబంధించి అయితే విడుదలైనాయి. అలానే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ మొదటి విడతకు సంబంధించి 5000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక్కడ పడుతున్నటువంటి అమౌంట్స్ అనేటివి ఒకేసారి 7000 రూపాయలు పడడం లేదు. ఫస్ట్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా 2000 రూపాయలు, అంటే పిఎం కిసాన్ ద్వారా ఫస్ట్ 2000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5000 రూపాయలు, ఇలా విడివిడిగా అమౌంట్స్ అనేటివి పడుతున్నాయి. అలానే ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమౌంట్ పడకానికి ముందు, అంటే అమౌంట్ పడుతుంది అనే ముందు మీకు బ్యాంక్ నుంచి ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది, ఎవరైతే బ్యాంకులలో మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉండారో, ఓకేనా. సో ఈ విధంగా జరిగిందనమాట యాక్చువల్ ప్రాసెస్ అనేది. సో ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద అయితే కొన్ని డిస్ప్లే అవుతున్నాయి కామెంట్స్, ఒకసారి చూసుకోవచ్చు. సో ఇక్కడ ఒకరికి వచ్చేసి రెండు పడలేదని చెప్పారు. ఇక్కడ వచ్చేసి మాకు పిఎం కిసాన్ పడింది, అన్నదాత సుఖీభవ పడలేదని ఇక్కడ కొంతమంది కామెంట్స్. అలానే కొంతమందికి రెండు పడినట్లు ఇట్లా మెసేజెస్ కూడా ఫార్వర్డ్ చేశారనమాట. సో ఈ విధంగా మాకు ఫస్ట్ వచ్చేసి 2000 రూపాయలు పడింది, తర్వాత 5000 రూపాయలు పడింది అని చెప్పి ఈ విధంగా కూడా మెసేజ్లు అనేటివి ఫార్వర్డ్ చేశారనమాట. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన ఒక విషయం ఉందండి. పేమెంట్ స్టేటస్ కంటే ముందుగా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అవన్నీ కూడా తెలుసుకున్నారు కదా, అన్నీ కూడా ఎలిజిబుల్ అయి ఉన్నారు కదా. సో ఇది మాత్రం కన్ఫర్మ్గా ఉండాలన్నమాట. ఎలిజిబుల్ అయి ఉంటేనే మీకు ఈ పేమెంట్లు అనేటివి విడుదలవుతాయి, ఓకేనా. సో అయితే ఇక్కడ పిఎం కిసాన్కి సంబంధించి మనము పేమెంట్ స్టేటస్ అనేది చూసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది చూసుకునే దానికి నేను ఈ వీడియో చేస్తున్నటువంటి సమయానికి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి, ఓకేనా. సో మనము ఈ యొక్క అన్నదాత సుఖీభవ వెబ్ పేజ్లో నో your status నందు వెళ్ళి చెక్ చేసుకుంటుంటే సో మనకు కేవలము ఈ విధంగానే చూపిస్తుంది అనమాట. అంటే రైతు యొక్క డీటెయిల్స్, సో మామూలుగా గతంలో అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా ఉందో అదే చూపిస్తుంది అనమాట. అలానే నేను ఎన్బిఎం పోర్టల్లోకి వెళ్ళి కూడా చెక్ చేశాను. అక్కడ కేవలం తల్లికి వందనము, సో మరొక స్కీమ్కి సంబంధించి అంతే మత్స్యకార భరోసాకు సంబంధించి మాత్రమే చూపిస్తుంది. ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించిన స్టేటస్ సంబంధించి చూపించడం లేదనమాట. మేబీ అప్డేట్ చేయవచ్చు, అంటే మనకు నిన్నటి రోజునే కదా విడుదలైంది, ఒక 2 రోజుల తర్వాత ఖచ్చితంగా అప్డేట్ చేస్తారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా చెక్ చేశాను. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా కేవలం స్టేటస్ మాత్రమే ఓపెన్ అవుతుంది, పేమెంట్ స్టేటస్ అనేటివి ఇంకా అప్డేట్ కాలేదు, అప్డేట్ అవుతాయి. ఓకేనా? సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోలేము. ఓకేనా? సో అయితే ఇక్కడ ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే మీరు అడగవచ్చు అనమాట. సో నేను పిఎం కిసాన్కి సంబంధించి అయితే చెక్ చేశాను. సో దానికి సంబంధించి మాత్రం త్వరలోనే పేమెంట్ స్టేటస్ కూడా అప్డేట్ అవుతాయి. ఆ ప్రాసెస్ అనేది చాలా మందికి తెలియదు అనమాట. సో అందువల్ల ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ నేను దీనికి సంబంధించి అంటే ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు మీ ఖాతాలకు పడకపోతే మీ యొక్క పేమెంట్ స్టేటస్ ఏమైంది అని తెలుసుకోవచ్చు అనమాట. సో దీని కొరకు మీరు ముందుగా పిఎం కిసాన్ వెబ్ పేజ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో నేను ఇప్పుడు లైవ్లో అయితే చూపిస్తాను పిఎం కిసాన్ వెబ్ పేజ్ని. సో అక్కడ ఏ విధంగా చెక్ చేస్తున్నాను అనేది మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? సో పిఎం కిసాన్ వెబ్ పేజ్లోకి అయితే ఈ విధంగా వచ్చానమాట. సో ఇందులోకి వెళ్ళి నో your status మీదకి అయితే వెళ్ళాలన్నమాట. ఈ నో your స్టేటస్లోకి వెళ్ళి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే ఏం చేయాలనే ప్రాసెస్ కూడా నేను ఆల్రెడీ చెప్పాను చాలా మందికి కూడా. సో మీరు ఒకసారి తెలియకపోతే వినండి, లేదా స్కిప్ చేసుకోండి ఒక 5 minutes, sorry ఒక 1 minute skip చేయండి. ఓకేనా? సో ఇక్కడ నో your స్టేటస్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఈ విధంగా మెసేజ్లు అనేటివి వస్తాయన్నమాట. ఏ విధంగా ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ముందుగా రిజిస్ట్రేషన్ నెంబర్ని అయితే సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది అనమాట. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఆల్మోస్ట్ ఎవరికి కూడా తెలిసి ఉండదు, మర్చిపోయి ఉంటారు. సో దాని కొరకు నో your registration number అనే ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సో ఈ యొక్క నో your registration number అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే సో రైతు యొక్క మొబైల్ నెంబర్ ద్వారా, ఆధార్ నెంబర్ ద్వారా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు మొబైల్ నెంబర్తో చెక్ చేసుకోవడం కన్నా ఈ యొక్క రైతు యొక్క ఆధార్ నెంబర్తో చెక్ చేయండి. మొబైల్ నెంబర్తో చెక్ చేస్తే మళ్ళీ మళ్ళీ అంటే మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని, మళ్ళీ ఓటీపీ సబ్మిట్ చేయమని ఎలా అయితే అడుగుతుంది అనమాట. నేను ఆల్రెడీ ట్రై చేశాను. సో రైతు యొక్క ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని రైతు యొక్క ఆధార్ నెంబర్ ఈ బాక్స్లో ఇచ్చేసి తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని ఈ క్యాప్చా కోడ్లో ఎంటర్ చేసి గెట్ ఆధార్ ఓటీపీ అని క్లిక్ చేయగానే మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అంటే ఆధార్కి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే వస్తుందండి మెసేజ్. సో ఈ ఓటీపీని అయితే మీరు సబ్మిట్ చేయాలన్నమాట. సో ఓటీపీని సబ్మిట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసేస్తే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ నేను మార్క్ చేశాను చూడండి, ఇక్కడ ఈ యొక్క ఆరెంజ్ కలర్లో రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంది కదా, దాని కిందనే ఉంటుంది. ఆ నెంబర్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకుని లేకపోతే ఎక్కడైనా బుక్లో అయితే మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ బ్యాక్ వచ్చేసి, ఓకేనా, సో ఈ నెంబర్ని మీరు తెలుసుకున్నారు కదా, సో మళ్ళీ బ్యాక్ వచ్చేసి మీరు మీ యొక్క పేమెంట్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అయ్యా లేదా అనేది చూసుకోవచ్చు అనమాట. అయితే ప్రస్తుతానికి 19th instalment వరకే, ఓకేనా, 19th instalment వరకే పేమెంట్ స్టేటస్లు అనేవి అప్డేట్ అయ్యి ఉన్నాయి. సో నేను పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా అయితే చూపించింది అనమాట. సో కాబట్టి 20th instalment కూడా త్వరలోనే అప్డేట్ చేస్తారు, మీకు పడిందా లేదా అనే దాని మీద, ఓకేనా. సో ఈ విధంగా పేమెంట్ స్టేటస్లు అనేవి చెక్ చేసుకోవాలండి. సో అయితే మీకు పేమెంట్ అనేది పడకపోవడానికి గల కారణాలు నేను ఇప్పుడు చెప్తాను, వినండి. సో మనకు పేమెంట్ అనేది పడకపోవడానికి గల కారణాలు ముఖ్యంగా మనము ఎలిజిబుల్ స్టేటస్లో లేకపోవడం, ఓకేనా. సో ఎలిజిబుల్ లిస్ట్లో అనేది లేకపోవడము ఒక రీజను. అలానే మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ లేకపోవడము, అలానే ఆధార్ సీడింగ్ అనేది కాకపోవడము, ఇవి మేజర్గా ఉంటాయన్నమాట. ఎక్కువగా డీబీటీ విధానంలో డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది కాబట్టి ఈ డీబీటీ విధానంలో మీ ఖాతాలకు డైరెక్ట్గా బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో పడుతున్నాయి కాబట్టి ఆధార్ సీడింగ్ కంపల్సరీగా ఉండాలి బ్యాంక్ అకౌంట్కి. అలానే ఎన్పిసి అనేది యాక్టివ్లో ఉండాలి, ఎందుకంటే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఎన్పిసి అనేది లింక్ చేసుకొని ఉండాలన్నమాట. సో ఇవన్నీ కూడా లేకుండా మీకు డబ్బులు పడలేదు అని అనుకోవద్దు. సో కొంతమందికి ఏ విధంగా జరుగుతుందంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉంటున్నాయి. ఎలా అంటే ఇప్పుడు రెండు అన్ని యాక్టివ్లో ఉంటాయి, అన్ని కరెక్ట్గా ఉంటాయి, కానీ అమౌంట్ అనేది పడదు. సో ఈ విధంగా టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా కొన్ని రీజన్స్ అనేవి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ ఖాతాలకు డబ్బులు అనేటివి చేరితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఒకవేళ అమౌంట్ పడకపోతే పేమెంట్ స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి పేమెంట్ స్టేటస్లు అనేటివి ఓపెన్ అయితే కావడం లేదు, ఓకేనా. సో మరో కొద్ది రోజుల్లోనే ఓపెన్ అవుతాయి, తప్పకుండా మరొక వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ప్రస్తుతానికి నేను ప్రాసెస్ అనేది చెప్పాను, అంటే మీకు ఆ పేమెంట్ స్టేటస్లు అప్డేట్ అయినాయి అని ఏమైనా సమాచారం తెలిసినప్పుడు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే అవగాహన కొరకైతే ఈ వీడియో చేయడం జరిగింది. సో పేమెంట్లు కూడా పడుతున్నాయి. సో వాటికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్ కూడా నేను ఇక్కడ తీసుకొని వచ్చానమాట. సో మీకు పడిందా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచండి. అలానే మీకు ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యేందుకు ట్రై చేయండి. ఎందుకంటే ఏమైనా మెసేజ్లు వచ్చినప్పుడు వెంటనే నేను మీకు ఈ విధంగా మెసేజ్ రూపంలో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది అనమాట టెలిగ్రామ్ ఛానల్లో. సో టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యేందుకు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.